అండి. పార్థసారథి గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. కొన్ని ఆలయాల్లో దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు చొక్కా ఉండకూడదంటారు, ఎందుకు తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
కొన్ని ఆలయాల్లో కాదు, ఏ ఆలయంలోనూ ఉండకూడదు. భగవంతుణ్ణి దర్శించేటప్పుడు, పెద్దలను దర్శించేటప్పుడు గురువుగారి ముందర శిష్యుడు పైన వస్త్రంతో ఉండకూడదు. నడుము పైభాగంలో వస్త్రం ఉండకూడదు. అది నరుడు అంటే పురుషునికి మాత్రమే ఆ నియమం వర్తిస్తుంది. దానికి కారణం, ధర్మశాస్త్రంలో శరీరము యొక్క అవయవాలలో కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రతీకలు ఉన్నాయి. రెండు చేతులు ఇంద్రుడు అంటారు, ఉదరము నాభి బ్రహ్మస్థానము అంటారు, అలాగే హృదయము విష్ణుస్థానము అంటారు, కంఠము రుద్రస్థానము అంటారు, అలాగే జ్ఞానము, అలాగే దీన్ని వివేకము, ఇది విమోకము, ఈ రెండు అభ్యాసము, ఈ రెండు భాగాలు అనుద్ధర్షము. అంటే చెడు మంచి ఆలోచించి తెలుసుకునే స్థితి మనకు కలగాలంటే ఉదరం ప్రధానము. తెలుసుకున్న తరువాత ఆచరించటానికి హృదయం ప్రధానము. ఆచరించిన దానిలో స్వార్థాన్ని వదిలిపెట్టటానికి భుజములు ప్రధానములు. ఇంద్రుడు వాడు. ఇంద్రుడు ఏమంటాం? స్వార్థపరుడు కదా. నాకే రాజ్యం కావాలి, నేను తప్ప ఇంకెవడు ఇంద్రుడు కాకూడదు. ఆ స్వార్థం, అది స్వార్థం తప్పు కాదు, మన మనస్సును పరీక్షించే డ్యూటీ అతనిది, అందుకు విఘ్నం చేస్తాడు. ఇలా ప్రతి స్థానానికి ఒక నిర్దిష్టమైన ప్రతీకలున్నాయి. పెద్దలకు వారందరినీ మనం దర్శింపచేయాలి, వారిని దాచుకోకూడదు. శరీరాన్ని ఎంత దాచుకుంటే అంత శరీరం మీద మనకేం పుడుతుంది? కోరికలు పుడతాయి. నా శరీరం 4 సార్లు పౌడర్ వేసుకోవాలి, 4 సార్లు అదేమంటారు ఏదో సునో పూసుకోవాలి, అత్తరు చల్లుకోవాలి, పన్నీరు చల్లుకోవాలి, ఇంకా అలంకారం చేసుకోవాలి. మరి లోపల ఉన్న మనస్సుకు ఏ మేకప్ వద్దా? అది బాగుండాలా? మరి బుద్ధి బాగుండాలా? శరీరం మీద ఎంత మమకారం తగ్గితే అంత ప్రీతి మనస్సు మీద పెరుగుతుంది. పెద్దల ముందర శరీరం మీద మమకారాన్ని చూపకూడదు. వారు చెప్పే విషయాన్ని తెలుసుకునే జ్ఞానాన్ని పెంచుకోవాలి. అంటే బుద్ధిని మనస్సును పెంచుకోవాలి, శరీరాన్ని మనం చెప్పినట్టు వినిపించుకోవాలి, అభిమానాన్ని వదిలిపెట్టాలి. దేహాత్మాభిమానం అంటాం కదా, అభిమానాన్ని వదిలిపెట్టాలి. అందుకు పెద్దల ముందర, దైవం ముందర పై వస్త్రం లేకుండా ఉండాలి. పై వస్త్రాన్ని నడుము కట్టుకోవాలి. మళ్ళీ ఒక వస్త్రంతో పనికిరాదు. చాలామంది దేవాలయాల్లో ఏం చేస్తున్నారంటే చొక్కాతో రావద్దు అంటే ఆ చొక్కా విప్పి అవతల పాడేసి పాయింట్తో వస్తున్నారు.
లేదు చొక్కా పడి ధోతితో వస్తున్నారు. ఒకే వస్త్రంతో వస్తే వస్త్రం లేకుండా వచ్చినంత పాపం. ఏకవస్త్ర వివస్త్ర అని శాస్త్రం. అందువల్ల ఒకే వస్త్రంతో రాకూడదు, రెండో వస్త్రం ఉండాలి. ఉన్న రెండో వస్త్రం నడుముకు కట్టుకోవాలి. ఇది నడుము కట్టుట అంటే దీక్ష స్వీకరించాను, నేను పరమాత్మ దగ్గరే ఉంటాను, పరమాత్మకి అన్ని సేవలు చేస్తాను. ఇంత పరమార్థం పై వస్త్రం లేకపోవటంలో ఉంది. మన కృష్ణ పరమాత్మ కూడా భీష్ముణ్ణి చంపటానికి వెళ్ళినప్పుడు పైనున్న పచ్చని పటము జార అంటాడు పోతన. వస్త్రాన్ని జార్చుకొని వెళ్ళాడు, పై వస్త్రాన్ని. సరే, దాని కారణం వేరుంది. కానీ పెద్దల ముందర, ఋషుల ముందర, గురువు ముందర, పరమాత్మ ముందర పై వస్త్రం లేకుండా ఉండటం ధర్మశాస్త్రం. రెండో వస్త్రంతో ఉండాలి, నడుము కట్టుకోవాలి, సాష్టాంగ దండ ప్రణామం చేయాలి, గురువుగారి అనుగ్రహాన్ని, భగవద్ అనుగ్రహాన్ని పొందాలి.